మనమంటే ఆయనకి చాలా ప్రేమ. మనమంటే ఆయనకు చాలా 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 ప్రేమ. ఆయనే ప్రేమ, ఆయనే ప్రేమ. ఆ ప్రేమ కలిగిన దేవుడు ఈ లోకంలో ఉన్న ప్రజలందరినీ పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను అని. ప్రతి మానవుడు భారాన్ని మోస్తున్నాడు. పాప భారాన్ని, శాప భారాన్ని, రోగ వ్యసనములను అనే భారాన్ని, ఇంకా చాలా భారాలు ఉన్నాయి. ప్రతి మానవుడు మోస్తున్నాడు. పుట్టిన బిడ్డ మొదలుకొని వృద్ధుల వరకు, ఆడవారు మొదలుకొని మగవారు మొదలుకొని ప్రతి ఒక్క వ్యక్తి భారాన్ని మోస్తూ ఉన్నారు, భారములను మోస్తూ ఉన్నారు. మీ అందరికీ శుభవార్త, అద్భుతమైన సువార్త ఏమిటంటే మీరు మొయ్యాల్సిన పని లేదు. యేసుక్రీస్తు అంటున్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు నొద్దకు వస్తే, యేసుక్రీస్తు పాదముల మీద, ఆయన పాదముల మీద మీ భారములన్నీ వేసేసి ఆయనిచ్చి విశ్రాంతి తీసుకోండి. మీకు ఒక విషయం చెప్పమంటారా? రెండు వేల ఇరవై ఐదు లేదా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరముల క్రితమే, లేదా మనకు అర్థం కావడం కోసం ఇంచుమించు రెండు వేల సంవత్సరముల క్రితమే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదనున్న ప్రతి మనిషి భారములు ఆయన మోసేశారు. అందుకే కదా నేను అందాక చెప్పాను, లోక పాపములను మోసుకుని పోవు, అదొక భారము. మన శాపములను భరించాడు సిలువ మీద యేసు ప్రభు, అదొక భారం. అలా రకరకములైన భారములను సిలువ మీద యేసుక్రీస్తు ప్రభు భరించేశాడు. ఇంకా నువ్వు ఎక్కడి నుంచి ఏ మాటలు వింటూ ఉన్న వ్యక్తివైనా సరే, ఇంకా అది ఏ భారమైనా సరే, నువ్వు భయపడాల్సిన పని లేదు, నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. బైబిల్లో ఒక అద్భుతమైన మాట ఉన్నది. యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ చరణంలో, భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అని. దేవునికి స్తోత్రం చెప్తా. హల్లెలూయా. ఆయన ఆదుకుంటాడు.